నమస్తే మిత్రులారా, ఎనిమిది వేలకు సంబంధించినటువంటి గ్రామ రెవెన్యూ అధికారులు అనేటువంటిది ప్రభుత్వం చేపట్టబోయేటువంటి నోటిఫికేషన్. కాబట్టి తప్పకుండా ఇప్పటి వరకు ఎవరైతే గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ఇది కూడా మనకు అనుకూలంగా ఉన్నటువంటి నోటిఫికేషన్. కాబట్టి ఇక్కడ చూడండి, మిగతా సుమారు ఎనిమిది వేల పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా గతంలో పనిచేసిన విఆర్ఓలు విఆర్ఏలు మళ్ళీ రెవెన్యూ శాఖలోకి తప్పకుండా అందులో సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళకు నేరుగా విధుల్లోకి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి అర్హత అనేటువంటిది డిగ్రీ లేదా ఇంటర్ ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. దాదాపు ఎనిమిది వేల పోస్టులు అంటే భారీ పోస్టులు అండి. కాబట్టి తప్పకుండా అయితే ఈ నోటిఫికేషన్ తప్పకుండా ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎందుకంటే పోస్టులను వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ నోటిఫికేషన్ త్వరగా విడుదల చేసి తప్పకుండా దానికి కావాల్సినటువంటి అర్హతలు, అదేవిధంగా దానికి కావాల్సినటువంటి సర్వీస్ రూల్స్, కాబట్టి ఇవన్నీ కూడా సర్వీస్ రూల్స్ ఇవన్నీ కూడా పకడ్బందీగా ప్లాన్ చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆర్థిక శాఖ ఆమోదం అనేటువంటి తెలిపిన తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే గ్రూప్ త్రీ అదేవిధంగా గ్రూప్ ఫోర్త్కు ఇంతకుముందు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ, అదేవిధంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యి మధ్యలో వదిలిపెట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే జనరల్గా సిలబస్ కూడా మనకు తెలిసినటువంటిదే, జనరల్ నాలెడ్జ్ అనేటువంటిది, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మెయిన్గా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇంగ్లీష్ కూడా ఉండొచ్చు, general English common first paper common for all కాబట్టి ఆ రకంగా ఈ పేపర్ ఒకటి రెండు పేపర్లు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది.
కాబట్టి ఇప్పటి వరకు పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలకు అధికారులు ఉండాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
కాబట్టి
కాబట్టి తప్పకుండా ఈ పోస్టులు అనేటువంటిది తప్పకుండా వేయాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఏది ఏమైనా న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా తప్పకుండా తదు తగు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పకడ్బందీగా ప్రణాళిక రూపొందిస్తున్నారు. న్యాయపరమైనటువంటి ఎలాంటి ఇబ్బంది ఉండదనేటువంటి ఉద్దేశం అయితే ఉంది. వీళ్ళందరూ కూడా టీఎస్పీఎస్సీ అంటే టీజీపీఎస్సీ ద్వారా వీళ్ళను డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.